పేదోళ్ల భూములే టార్గెట్గా మార్పు మార్పు మార్పు. అరవై డెబ్బై సంవత్సరాల నుంచి సాగులో ఉన్న భూముల్ని కాంగ్రెస్ ప్రభుత్వం లాక్కుంటుంది. మళ్ళీ పేరుకు పైగా మేము ప్రజల పక్షాన ఉండే మనుషులము, పేదోళ్ళంటే మా యొక్క ఛాతి పైన కూడా వాళ్ళ యొక్క పేదోళ్ళు మా గుండెకాయలన్నట్టుగా పొడిపించుకున్నంత వాళ్ళ మీద ప్రేమ ఉందనుకుంటూ మాట్లాడారు. కానీ లెక్కను చూసుకుంటే పేదోళ్ళ ఇండ్లపైనే బుల్డోజర్లు, పేదోళ్ళ యొక్క భూములపైనే కన్ను. ఇక B R S party working president K T R గారు, అదేవిధంగా harish rao గారు మాట్లాడుతూ చెప్పిన ముచ్చట్లు, పేదోళ్లపై చిన్నచూపు ఎందుకు, పేదింటి బిడ్డల ఉన్నత చదువు కోసమే kcr గురుకులాలు ఏర్పాటు చేశారు. అద్దె ఇవ్వకుండా నిర్వీర్యం చేసే కుట్ర విద్యాశాఖ మంత్రిగా రేవంత్ ఏం చేస్తున్నారు? గురుకులాలకు అద్దె కూడా ఇవ్వకుండా రూపాయలు రెండు లక్షల కోట్ల అప్పు ఏం చేశారు? గురుకులాలను సమాధి చేస్తామంటే ఊరుకోం, సర్కారుపై ktr గారు ఆగ్రహం. ఎంత బాగుండే గురుకులాలు, ఎంత బ్రహ్మాండంగా ఉండే గురుకులాలు, పదేండ్ల పాటు అద్భుతంగా ఉండే గురుకులాలు. అసలు గురుకులాల్లో చదువుకోవాలంటే పిల్లల తల్లిదండ్రులు భయపడేటోళ్ళు. kcr గారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆ యొక్క విద్యా సంస్థలను ఎంత గొప్ప కార్పొరేట్ స్కూళ్ళు కూడా పనికిరావు దాని ముందు, అంత గొప్పగా తీర్చిదిద్దారు. ఇంగ్లీష్ మీడియం కానీ, సిలబస్ కానీ, యాక్టివిటీ కానీ, లేకుంటే అందులోనూ ఇతర దేశం విద్యార్థులతో పోటీ పడేటట్టుగా ఎన్నో ప్రోగ్రాంలు ఎన్నో ప్రోగ్రాంలు నిర్వహించారు, ఎన్నో ప్రోగ్రామ్స్ లెక్కలేని ప్రోగ్రాంలు నిర్వహించారు. కానీ ఈరోజు ఆ గురుకులాల నుంచి కార్పొరేట్కి రావడానికి గురుకులాలను పూర్తి స్థాయిలో ఫుడ్ పాయిజన్ పేరు, ఫుడ్ చక్కగా ఉండదు, ఆటలు ఉండదు, స్పోర్ట్స్కి డబ్బులు కేటాయింపు లేదు, విద్యార్థులకు కూడా చదువు కోసం డబ్బులు కేటాయింపు లేదు, ఆ యొక్క విద్యార్థులకు పాఠాలు చెప్పే ఉద్యోగస్తులకు కూడా, టీచర్లకు కూడా డబ్బులు లేకుండా పోయింది. ఇంకో మాట ఏమన్నాడంటే, రెండు లక్షలు అప్పు చేసినావు, ఎవరికి ఇచ్చినావు రెండు లక్షల అప్పులు అని మాట్లాడుతూ ఉండు. మీ భూములు గుంజుకుంటాం, దేవరకొండ నియోజకవర్గం వర్కాల రైతులకు సర్కారు హుకుం. గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసిన నల్లగొండ కలెక్టర్ నలభై ఐదు ఎకరాలు భూసేకరణ చేస్తున్నట్టు ప్రకటన. గత అరవై డెబ్బై సంవత్సరాలుగా ఆ భూములు సాగు చేసుకుంటున్న అన్నదాతలు కిష్టరాయినిపల్లి, చెర్లగూడెం నిర్వాహితులకు are and are కోసం ఆ భూములు కేటాయించిన ప్రభుత్వం. ఆందోళన వ్యక్తం చేస్తున్న వర్కాల రైతులు. ఇక ఒకటి, ఈ revanth reddy వచ్చినప్పటి నుంచి భూముల మీద టార్గెట్, నాకు అర్థం కావట్లేదు. ప్రజలను హింసించి నువ్వు అభివృద్ధి చేస్తా అంటే దాన్ని అభివృద్ధి అనరు, కబ్జా అంటారు దాన్ని, అభివృద్ధి కాదు అది. మళ్ళీ దాన్ని brs వాళ్ళు అడ్డుకుంటారని ఒక సింపుల్ ఒక స్టేట్మెంట్ ఇస్తారు. ఇంత పగడబందీగా కలెక్టర్లు కూడా ఆ గెజిట్ ఎట్లా ఇస్తారని నాకు అర్థం కావట్లేదు. కలెక్టర్ స్థాయిలో ఉండి కూడా రైతులు ఒప్పుకుంటేనే భూమి ఇవ్వాలి కదా.
రైతులు మేము భూములు ఇయ్యమని చెప్తా ఉన్నా కూడా మీరు ఎట్లా భూములు గుంజుకునే ప్రయత్నాలు చేస్తారు? రాత్రాత్రి వెళ్ళి పోలీసులు భయపెట్టుడు, సంతకాలు పెట్టించే కార్యక్రమాలు మళ్ళీ కొడంగల్లో జరిగినట్టు ఇక్కడ జరుగుతూ ఉంది. ఘోరమైన పరిస్థితి revanth reddy ప్రభుత్వంలో. అసలు భూములకు ఆడ పట్టాలున్నా ఏమున్నా సంబంధం లేదు. kcr గారు ధరను పెట్టి ప్రజల యొక్క భూములు రక్షణ కల్పిస్తే revanth reddy భూభారతి అనే పేరుతోటి ఈరోజు పట్టాలు ఉన్న భూముల్ని కూడా లాక్కుంటుండు, కబ్జాలు పాల్పడతా ఉన్నాడు. ఈ చిత్రమైన మనుషులు అబ్బాయి, అసలు చెప్పలేముగా. ఢిల్లీ టూర్లు సెటిల్మెంట్లేనా? రైతుల కష్టాలు పట్టించుకోరా? ధర లేక మక్క రైతులు నష్టపోతున్నారు. కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి గిట్టుబాటు ధరకు కొనుగోలు చేయాలి. సీఎం రేవంత్ రెడ్డికి harish rao లేఖ రాశారు. కోతలపి జీతాలు వేయి, గెస్ట్ లెక్చరర్స్ ఇబ్బందులు పడుతున్నారు. కాలేజీలు వెళ్ళకపోతే విద్యార్థుల భవిష్యత్ ఆగం. పిల్లల జీవితాలతో ఆటలాడొద్దు, వెంటనే జీతాలు ఇవ్వండి harish rao గారు. అయితే విన్నారు కదా మిత్రులారా, వీళ్ళ దగ్గర రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి డబ్బు లేదు మాట, ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఇవ్వాలని కూడా డబ్బు లేదు. మరి వీళ్ళ దగ్గర ఏముంది? ఏముంది వీళ్ళ దగ్గర? అప్పులేమో విపరీతమవుతున్నాయి, ప్రభుత్వ భూములు కూడా అమ్ముకున్నారు, కోట్ల కోట్ల రూపాయలు ఎడిపోతున్నాయి, రెండు లక్షల పైగా అప్పులు చేసిర్రు. ఏం చేస్తూ ఉన్నారు? ప్రజలకు పథకాలు అందించిర్రా? లేకుంటే గురుకుల విద్యార్థులకు మెను ఛార్జీలు పెంచిర్రా? లేకుంటే పాఠాలు చెప్పే ఆ యొక్క టీచర్లకు ఏమైనా, ఉద్యోగస్తులకు ఏమైనా జీతాలు సకాలంలో చెల్లించారంటే లేదు, ఎక్కడ కూడా ఏం లేదు. ఒకటి భూమి దోచుకోవాలి, ఒకటి విద్యార్థులు చదువుకోకుండా చూడాలి. కానీ ప్రతి ఒక్కళ్ళ ఉసురు ఈ ప్రభుత్వానికి తాకక తప్పదు. నాకు తెలిసి ప్రజలు ఇస్తున్న శాపనార్థాలకు ఈ ప్రభుత్వం కుప్పకూలడం వందకు వంద శాతం ఖాయం.